M NEWS కి స్వాగతం. జగన్మాత అమ్మలకన్న అమ్మగా భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్న మండపేట రైతు బజార్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ విజయలక్ష్మి అమ్మవారి నలభై ఐదవ దేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్న ఆలయ కమిటీ సభ్యులు. నాలుగో రోజు అమ్మవారు శ్రీ లలిత త్రిపుర సుందరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి ఆలయ అర్చకులు విశేష పూజలు, కుంకుమ పూజలు నిర్వహించారు. మహిళలు సామూహికంగా అమ్మవారికి ఆలయం వద్దనే పొంగలి తయారు చేసి నైవేద్యం సమర్పించారు. మండపేట రైతు బజార్ వద్ద వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ అమ్మవారి నలభై ఐదవ దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు దాతలు భక్తుల సహకారంతో ఆలయ గురుస్వామి కామరాజు తమ కమిటీ సభ్యులతో కలిసి ఘనంగా నిర్వహిస్తున్నారు. శరన్నవరాత్రి ఉత్సవాలు నాలుగవ రోజు అమ్మవారు శ్రీ లలిత త్రిపుర సుందరి దేవిగా అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ అర్చకులు పిచ్చుక మధు, పిచ్చుక రాజు అమ్మవారికి వివిధ అభిషేకాలు నిర్వహించి కుంకుమ పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో మహిళలు సామూహికంగా పొంగల్ తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించారు. పట్టణానికి చెందిన గోసాల నాగరాజు, సీనమ్మ దంపతులచే సహస్ర దీపాలంకరణ, ఉయ్యాల సేవ నిర్వహించారు. మధ్యాహ్నం పట్టణానికి చెందిన చిటికరి శ్రీనివాసరావు, నాగజ్యోతి దంపతులు తమ కుటుంబ సభ్యులతో కలిసి భవానీ భక్తులకు, స్వాములకు అన్నదానం చేసి వారు స్వయంగా వడ్డన నిర్వహించారు.
దుర్గా భవానీ మాతకు. ఈరోజు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అవతారము. అమ్మవారి ఆలయంలో ఉదయము అమ్మవారికి పొంగళ్ళ వంటి చెల్లించడం జరిగింది. ఈ రోజు అమ్మవారి ఆలయంలో ప్రతి శుక్రవారం అన్నదానానికి సహకరిస్తూ ప్రతి సంవత్సరము కూడా సిద్ధింగి శ్రీనివాసరావు గారి కుటుంబ సభ్యులు అన్నదాన నిమిత్తంగా ఈరోజు సహకరించడం జరిగింది. అలాగే ప్రతి వారం కూడా అన్నదాన నిమిత్తంగా సహకరిస్తూ ఉన్నారు. ఆరణీయర్ కుటుంబాన్ని ఆ తల్లి విజయకనక దుర్గమ్మ తల్లి విజయపదంగా నడిపించాలని మరీ మరీ కోరుతున్నాం. ఈ దుర్గా భవానీకి శ్రీమాత్రే నమః. శ్రీ విజయదుర్గాదేవి నమో నమః. మండపేట రైతు బజార్ దగ్గర ఉన్న శ్రీ విజయ కనక దుర్గమ్మ తల్లి ఆలయంలో శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అవతారము, అమ్మవారి అవతారము ప్రతి దిక్కున కూడా శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా అలంకరిస్తూ జరుగుతుంది. కానీ మా అమ్మవారి ఆలయంలో ఈ రోజే లలితా త్రిపుర సుందరి దేవి అవతారం నాడే అమ్మవారి యొక్క నిజరూప దర్శనము అనగా అమ్మవారి పాదాలు ఈ రోజే మా భక్తులందరికీ కూడా కనపడడం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకుంటారని కోరుతున్నాం. ఈరోజు అమ్మవారి ఆలయంలో ఉదయం అమ్మవారికి భక్తులందరూ కూడా పొంగల్ ఆలయం వద్దనే ఉండి అమ్మవారికి చెల్లించడం జరుగుతుంది. అలాగే ఈరోజు సాయంత్రము అమ్మవారి ఆలయంలో అమ్మవారికి ఎంతో చక్కని ఇష్టమైనది మా అమ్మవారి ఆలయంలో చెప్పుకోక అమ్మవారి యొక్క అనుగ్రహము. అమ్మవారి ఆలయంలో ముడుపు కట్టిన వారు పదకొండు వారాలు అమ్మవారికి సేవ చేసుకుంటే కళ్యాణం కానీ సంతానం కానీ కలిగించే ఆ తల్లిది ఇవాళ అమ్మవారి ఆలయంలో సాయంత్రము చక్కగా ఉయ్యాల సేవ, సహస్ర దీపాలంకరణ అమ్మవారి ఆలయంలో చేయడం జరుగుతున్నది. చక్కగా ప్రతిరోజు కూడా ఈ శరన్నవరాత్రుల్లో అమ్మవారి ఆలయంలో రోజుకు అవతారంగా అమ్మవారు అందరికీ దర్శనం ఇవ్వడం జరుగుతున్నది. అలాగే రేపు అమ్మవారు చండీదేవిగా అందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. కావున రేపు అమ్మవారి ఆలయంలో చండీ హోమము అమ్మవారి ఆలయంలో చాలా చక్కగా చేయడం జరుగుతున్నది. కావున ప్రతి ఒక్క భక్తులు వచ్చి మీ వారందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని మనకు శత్రువులు కానీ మనకు నరఘోరలు కానీ ఏమైనా ఉంటే అమ్మవారి యొక్క చండీ హోమం చూసి అమ్మవారిని దర్శించుకుంటే మనకున్న శత్రువులందరూ కూడా దూరం అవుతారు. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ చండీ హోమంలో పాల్గొని అమ్మవారిని దర్శిస్తారని మరి మరి కోరుతున్నాం. శ్రీమాత్రే నమః. శ్రీ విజయదుర్గాదేవి నమో నమః. ప్రతిరోజు అమ్మవారి ఆలయంలో చక్కగా భవానీలందరికీ, స్వాములకు, భవానీలకు భిక్ష పెట్టడం జరుగుతున్నది. అలాగే ఈ రోజు అమ్మవారి ఆలయంలో సితికిన శ్రీనివాసరావు గారి కుటుంబ సభ్యులు ప్రతి సంవత్సరము కూడా అమ్మవారి ఆలయంలో భవానీ భిక్షకి సహకరించడం జరుగుతున్నది. ఆరిని, ఆరి కుటుంబాన్ని ఆ మాత అన్నపూర్ణేశ్వరి, ఆ విజయ కనకదుర్గమ్మ తల్లి ఎల్లవెల్లా కాసి కాపాడు రక్షించాలని కోరుతున్నాం. ప్రతి ఒక్కరూ అమ్మవారిని దర్శించుకొని సుఖశాంతులతో వర్ధిల్లుతారని మరి మరి కోరుతున్నాం. శ్రీమాత్రే నమః. శ్రీ విజయదుర్గాదేవి నమో నమః.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.